Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం బాపురం నరహర్రావు గారు రాసిన కొన్ని జీవితాలింతే అనే కథ విందాం. పిల్లలందరూ టిఫిన్లు తిన్నారా లేదా అని చెక్ చేసి తన గదికి వచ్చి ఈజీ చైర్లో విశ్రాంతిగా నడుం వాల్చింది పెద్దమ్మ అని పిలువబడే వీణ. టీచర్గా పనిచేస్తూ పదవీ విరమణ చేసి 6 నెలలు కావస్తుంది. వచ్చిన డబ్బులన్నీ శాంతి సేవా సదన్కు డొనేషన్గా ఇచ్చేసింది. మొదట్నుంచి వీణ తన స్నేహితురాలు శాంత నడుపుతున్న సేవా సదన్కు అంతో ఇంతో సాయం చేస్తూనే ఉంది. 10 ఏళ్ల క్రితం అమ్మా నాన్న ఇద్దరూ చనిపోవడంతో ఒంటరిదైన వీణ ఉన్న 12 ఎకరాల పొలం కూడా సేవా సదన్కే రాసిచ్చింది. తన కోసమని ఏమీ పెట్టుకోకుండా అంతా ఇచ్చేసిన వీణను చూస్తే శాంతికి ఒకలాంటి గర్వం. అంతేకాకుండా వీణ ఏమైపోతుందోనని ఆమెను కూడా సేవా సదన్లో భాగస్థురాలను చేసింది. పదవీ విరమణ అయినప్పటి నుండి దాదాపు సేవా సదన్ను పూర్తిగా పర్యవేక్షిస్తూ ఉంది. పొద్దున్నే పిల్లలందరూ లేచి కాలకృత్యాలు తీర్చుకున్న తర్వాత అందరికీ బాదం పాలు ఇచ్చే ఏర్పాట్లు చేసింది. తర్వాత పిల్లలందరినీ హాల్లో సమావేశపరిచి ప్రార్థనా గీతాలు పాడిస్తుంది. ఆ తర్వాత అందరూ సూర్య నమస్కారాలు చేసేలా చూస్తుంది. దానికి ప్రత్యేకంగా రోజూ పొద్దున తనకు తెలిసిన యోగా టీచర్ అరగంట వచ్చేట్లుగా ఏర్పాటు చేసింది. తర్వాత పిల్లలందరూ టిఫిన్లు తిని వారి వారి స్కూళ్లకు వెళ్లడంతో కాస్త విశ్రాంతి తీసుకుంటుంది. ఇప్పుడు తీసుకుంటున్నట్లు తన గదిలో కంప్యూటర్ సిస్టంలో ఓంకారనాదం ప్లే చేసి ఉంటుంది పొద్దున్న దాదాపు 10 గంటల వరకు. విశ్రాంతి తీసుకుంటూ ఆ నాద తంత్రులతో మునిగి సేద తీరుతుంటుంది. ఇంతలో వాకిలి దగ్గర ఎవరో వచ్చినట్లు అలికిడి కావడంతో తలెత్తి చూసింది. సరిగ్గా కనబడకపోవడంతో ఎవరు అంటూ లేచి వచ్చింది. వాకిలి దగ్గర నిలబడిన వ్యక్తి కొద్దిగా మాసిన దుస్తులతో పేలవంగా ఉన్నాడు. పరీక్షగా చూడటంతో అతన్ని గుర్తుపట్టింది. ఈయనెందుకొచ్చారు ఇక్కడికి? అది ఇన్నాళ్ళు లేనిది ఇప్పుడెందుకు రావడం అనుకుంటూ అతని వైపు విసుగ్గా చూసింది. గుమ్మంలో నిలబడిన అతన్ని లోపలికి పిలవాలని అనిపించలేదు. అతను తన బ్యాగ్ చూపిస్తూ ఏదో చెప్పడానికి ప్రయత్నిస్తున్నాడు. కాని వీణ అదేమీ వినిపించుకోకుండా దబ్బున తలుపేసి నిస్త్రాణంగా అక్కడే తలుపున ఆనుకొని కూర్చుండిపోయింది. దేవుడా, పూర్తిగా మర్చిపోయిన వ్యక్తిని మళ్ళీ ఎదురుగా ఎందుకు తెచ్చి నిలబెట్టావు అని మనసులోనే రోదించసాగింది. వెంటనే ఎవరికోసమో తను ఏడవడం ఎందుకు అని కళ్ళు తుడుచుకుంది. అతను తన జీవితంలో రగిలించిన దావానలం ఇంకా తన గుండెల్లో ఇప్పటికీ మండుతూనే ఉంది. అంత సులభంగా మర్చిపోయేవా ఆ సంఘటనలు?
వీణా గోపాలరావులది అన్యోన్య దాంపత్యం, ఒద్దికైన సంసారం వారిది. ముద్దుల తనయ సరసి వాళ్ళ ఇంట్లోకి అడుగుపెట్టి నందనవనంగా మార్చేసింది. వీణ టీచర్గా పనిచేసేది. గోపాలరావు బ్యాంక్లో పనిచేసేవాడు. అన్ని రోజులు కాలం ఒకే విధంగా ఉండదు కదా. వారి జీవితంలో ఎన్నో మార్పులు చేర్పులు చోటు చేసుకున్నాయి. ఒక విధంగా చెప్పాలంటే పెను తుఫాన్ చెలరేగింది. ఎలా అలవాటైందో కానీ గోపాలరావు క్లబ్కి వెళ్ళి పేకాట ఆడటం అలవాటు చేసుకున్నాడు. వ్యసనం ఒకటి ఏర్పడితే ఇంకొన్ని వ్యసనాలు వచ్చి తోడవుతాయన్న చందంగా గోపాలరావుకి తాగుడు అలవాటైంది. వీణ ఎన్ని విధాలుగా చెప్పి చూసినా గోపాలరావు తన చెడు అలవాట్లను మానుకోలేకపోయాడు. తాగుడుకి ఎంత అలవాటు పడినా కూతురంటే అమితమైన ప్రేమ చూపించేవాడు. రాత్రుళ్ళు ఎంత లేటుగా వచ్చినా తాగి వచ్చినప్పుడు కూడా పడుకున్న కూతురు నుదిటిపై ముద్దు పెట్టి మరీ వెళ్ళి పడుకునేవాడు. రాను రాను పూర్తిగా తాగుడికి బానిసై తాగనిదే రాత్రిపూట ఇంటికి వచ్చేవాడు కాదు. దాంతో వీణ అతనితో మాట్లాడడమే తగ్గించి వేసింది. తనలో తాను బాధపడుతూ కూతురి గదిలోనే పడుకోసాగింది. ఒక్కోసారి తాగిన మత్తులో వీణను బలవంతంగా దగ్గరకు తీసుకున్నా వీణ అతన్ని నెట్టేసి కూతురి గదిలోకి వెళ్లి గడియ వేసుకునేది. గోపాలరావు తానేం చేస్తున్నాడో కూడా తెలియని మత్తులో కూరుకుపోయి అలాగే పడుకునేవాడు. పొద్దున లేవగానే ఈరోజు ఇక తాగను అని ఒట్టేసేవాడు. కానీ రాత్రి యథాప్రకారం తాగి వచ్చేవాడు. రోజులు గడుస్తూ చూస్తుండగానే సరసి 9వ తరగతికి వచ్చింది. నాన్న తాగి రావడం, అమ్మ బాధపడటం అంతా గమనిస్తున్నా ఏమీ చేయలేక నిస్సహాయంగా ఉండిపోయేది. ఒకరోజు ఆదివారం వంట పూర్తి చేసేసి వీణ తన ఫ్రెండ్ సుమతిని కలిసి వస్తానని కూతురుతో, మీ నాన్న వస్తారేమో అంతలోపు, లేదంటే ఇద్దరం కలిసి వెళ్లేవాళ్లం, జాగ్రత్తగా తలుపేసుకుని ఉండు, త్వరగా వచ్చేస్తాను అని చెప్పి వెళ్ళింది. సుమతిని కలిసి భోజన సమయానికల్లా ఇంటికి వచ్చేసింది వీణ. రాగానే ఇంటి లోపల నుండి లీలగా వీణ అరుపులు వినబడటంతో ఏమైందో ఏమోనని ఆదరా బాదరాగా ఇంటి తలుపును చేరుకుంది. లోపల నుండి గడియ వేయకపోవడం వల్ల తోయగానే తలుపు తెరుచుకుంది. గబగబా తన కూతురు గదికెళ్ళి అక్కడ దృశ్యాన్ని చూసి నిశ్చేష్టురాలైంది. గోపాలరావు తన సొంత కూతురు మీదనే పడి బలవంతం చేస్తున్నాడు. అది చూడగానే వీణ అపర కాళికలా గోపాలరావు చొక్కా పట్టుకొని లేపి చెంప మీద జాడించి కొట్టింది. గోపాలరావు పూర్తిగా తాగిన మత్తులో తూలుతూనే ఉన్నాడు. అట్లాగే చొక్కా పట్టుకొని బరబరా ఈడ్చుకొనొచ్చి ఇంటి బయట కుదేసి గట్టిగా అరవసాగింది. ఆ గలాటాకు చుట్టుపక్కల వారందరూ వచ్చి చేరారు. ఆమె అరుపులతో విషయం గ్రహించిన పక్కింటి వేణుమాధవ్ పోలీసులకు ఫోన్ చేయడంతో పోలీసులొచ్చి గోపాలరావును స్టేషన్కు పట్టుకెళ్లారు.
లోపల సరసి గట్టిగా ఏడుస్తూనే ఉంది. ఎవరు తనను తాకడానికి వచ్చినా దూరంగా జరిగిపోయేది. వీణ సరసి బాధను చూడలేక నేనమ్మా అమ్మను అంటూ గట్టిగా పట్టుకోవడంతో సరసి అమ్మను మరింత గట్టిగా పట్టుకొని బిగ్గరగా ఏడ్చేసింది. పోలీసులు వచ్చి విచారణ చేశారు. వీణ తన భర్త మంచివాడేనని, కూతురంటే ప్రాణమని, తాగుడుకి బానిసై ఆ మత్తులో వావి వరసలు తెలియక ఇలా రాక్షసుడయ్యాడని చెప్పింది. ఆ రోజంతా ఎంత సమాధానపరిచినా సరసి ఒకలాంటి షాక్కి గురైనట్లు ఏడుస్తూనే ఉంది. రాత్రంతా నిద్రలో కూడా వద్దు నాన్న వద్దు అంటూ కలవరిస్తూనే ఉంది. వీణ మాత్రం కూతురు పక్కనే కూర్చుని రాత్రంతా మేల్కొని ఉంది. మధ్యాహ్నం తను రావడం ఇంకొద్దిగా ఆలస్యం అయి ఉంటే ఏం జరిగి ఉండేదన్న ఊహకే భయపడిపోయింది. గోపాలరావుని రాత్రి పోలీస్ స్టేషన్లోనే ఉంచి పొద్దున్నే కౌన్సిలింగ్ ఇచ్చి పంపేశారు. అది కూడా వీణ ప్రత్యేకంగా కేసు ఏది పెట్టకపోవడంతో. వీణ గోపాలరావుని ఇంట్లోకి రానిలేదు. తన కూతుర్ని చూసుకుంటూ వేరే ఏ ధ్యాస లేక ఉండిపోయింది. గోపాలరావు 2 రోజులు ఏదో హోటల్లో ఉండి తర్వాత ఏదో రూమ్ తీసుకొని ఉంటున్నట్లు పక్కింటి వేణుమాధవ్ ద్వారా తెలిసింది వీణకు. వారం 10 రోజులైనా సరసి ఇంకా తేరుకోనే లేదు. ఏ చిన్నపాటి అలికిడైనా విపరీతంగా భయపడిపోయి ముడుచుకొని పడుకుంటుంది. పక్కింటి వారి సలహాతో సరసిని సైకియాట్రిస్టుకు చూపించి ట్రీట్మెంట్ ఇప్పించసాగింది. వీణ ఇక తాను భర్తతో కలిసి ఉండలేనని నిశ్చయించుకొని విడాకులకు అప్లై చేసింది. గోపాలరావు కూడా అంగీకరించడంతో విడాకులు త్వరగా మంజూరైంది. విడాకులు మంజూరవడంతో ఆ రోజు వీణ ఒక విధంగా సంతోషించింది. జీవితంలో ఒక చాప్టర్ ముగిసింది. ఇక తనకు, ముఖ్యంగా సరసికి ఎటువంటి భయం అక్కర్లేదు. ఈ విషయం సరసితో చెప్తే తాను త్వరగా కోలుకోవచ్చు. చెప్పాలా వద్దా అని డాక్టర్ని అడగాలి అనుకుంటూ ఇంటికి వచ్చింది వీణ. తలుపులు తెరిచి ఇంట్లోకి రాగానే బెడ్పై సరసి శవంలా పడి ఉండటం గమనించి భయపడింది. పక్కనే పడి ఉన్న ఖాళీ నిద్రమాత్రల సీసాను చూసి జరిగింది ఊహించి తన కూతురు చేసిన పనికి బిగ్గరగా ఏడవసాగింది. ఏడుస్తూనే పక్కింటి వాళ్ల సహాయంతో హాస్పిటల్కి తీసుకువెళ్ళింది. అప్పటికే సమయం బాగా మించిపోవడంతో సరసి మూసిన కళ్ళను తెరవనే లేదు. తన జీవితం మొత్తం ముగిసిందనే అనుకుంది వీణ. కానీ స్నేహితురాలైన శాంత వల్ల కొద్ది రోజులకు కోలుకొని తన ఉద్యోగానికి వెళ్లసాగింది. ఒంటరిగా వీణను వదలడం మంచిది కాదని సేవా సదన్ బాధ్యతలు కొద్ది కొద్దిగా అప్పగించసాగింది. పదవీ విరమణ తర్వాత వీణ పూర్తి స్థాయిలో సేవా సదన్కే అంకితమైంది. బయట నుండి తలుపులు గట్టిగా బాదడం వినిపించి కళ్ళు తెరిచిన వీణ ఎంతసేపు ఇలా కూర్చుండిపోయాను అని అనుకుంటూ తలుపు తెరిచింది. సేవా సదన్లోనే ఉంటున్న సుశీల అనే అమ్మాయి అక్కడ నిలబడి ఉండడం చూసి ఏంటని అడిగింది. సుశీల తన చేతిలోని బ్యాగ్ని చూపి, పెద్దమ్మ, ఇందాకెవరో పెద్దాయన ఇక్కడికి వచ్చారు కదా, ఆయన బయటికి వెళ్తూ ఈ బ్యాగ్ని మీకు ఇమ్మన్నారు అంది. అది తీసుకోవడం ఇష్టం లేకపోయినా ఆ పిల్లకి ఏం చెప్పాలో తెలియక సరే ఇవ్వు అని తీసుకుంది.
గదిలోకి వచ్చి బ్యాగ్ తెరిచి చూస్తే అందులో నిండుగా నోట్ల కట్టలు, వాటితో పాటు ఒక కాగితం కనబడింది. ఏదో లెటర్లా ఉందనుకుంటూ తీసి చదవసాగింది. వీణా, చేసిన తప్పులకు క్షమించమని అడిగే అర్హత కూడా లేదు నాకు. నా తాగుడు మన పాపను బలిగొందన్న విషయం నేను మర్చిపోలేదు. అందుకే ఇన్నాళ్లు కూడబెట్టిన డబ్బు నీకిచ్చేసి వెళ్తున్నాను. మన సరసి లాంటి అమ్మాయిలకు ఇంకొంతమందికి ఈ డబ్బు ఉపయోగపడితే చాలు. అంతకంటే ఇంకేమీ ఆశించడం లేదు. నీకు ఏమీ కాని నేను. లెటర్ చదివిన తర్వాత ఇప్పటికైనా బుద్ధొచ్చిందేమో ఇతగాడికి. అప్పుడెంత చెప్పినా వినలేదు. చెప్పిన మాట విని తాగుడు మానుంటే మన జీవితాలు ఇలా ఉండేవి కాదు అని నిట్టూర్చింది. అతని డబ్బు తీసుకోకూడదని అనిపించినా తీరిగ్గా ఆలోచించి సేవా సదన్కు ఎలాగోలా ఉపయోగపడుతుందని అనుకుంది. ఆ బ్యాగ్ తీసుకుని శాంత గదివైపు వెళ్ళింది. మరుసటి రోజు రైలు కింద పడి గుర్తు తెలియని వ్యక్తి చనిపోయాడు అన్న వార్తను పేపర్లో చదివింది వీణ. అది తన ఒకప్పటి భర్తేనని గుర్తుపట్టినా కొన్ని జీవితాలంతే, ఎక్కడో అక్కడ అసంబద్ధంగా ముగిసిపోతాయి అనుకుంటూ ఇక ఆ విషయాలేమీ గుర్తు చేసుకోకూడదని నిర్ణయించుకొని తన రోజువారీ పనులలో నిమగ్నమైపోయింది వీణ. ఇదండి బాపురం నరహర్రావు గారు రాసిన కొన్ని జీవితాలంతే కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.